Praise lord brother. మీరు పెట్టిన 7 అవర్స్ స్తుతి ఆరాధనలో నేను 2 అవర్స్ మాత్రమే ఉన్నాను. అప్పుడు దేవుడు ఒక కార్యం చేసిండ్రు. అయితే మా ల్యాండ్లో ల్యాండ్ అమ్మినాం అన్నట్టు. ఆ ల్యాండ్ అమ్మితే అమ్మిన ప్లేస్లో గేట్ ఉందన్నట్టు, చాలా పెద్ద గేట్ ఉంది. అది క్వింటల్ గేట్, 100 kgs gate ఉంది. 20,000తో మేము దాన్ని చేపించుకున్నాం. అయితే మేము ఇట్లా అమ్ముతా అంటే వాళ్ళు ల్యాండ్ కొన్న వాళ్ళు తీసుకోలే. ఫ్రీగా అయితే మరి తీసుకునే వాళ్ళు. కానీ మేము మనీ అనేసరికి ఇంకా వాళ్ళు తీసుకోలేదు. సరే ఫ్రీగా ఎందుకు ఇవ్వాలా, మరి వేరే వెల్డింగ్ షాప్ అతన్ని పిలిపించి ఇట్లా మీరు గేట్లు తయారు చేస్తారు కదా, మరి మా గేట్ తీసుకోండి అని అంటే, లేదు మేము పాతవి గేట్లు తీసుకోము, మేము షీట్స్తోనే తయారు చేస్తాం, కొత్త షీట్స్ అని అన్నారు. మరి ఏం చేయాలా ఇది అని అంటే, ఎవరు కొంటారంటే ఎవరు కొనరు, ఇది ఇనుప సామాన్లు కొంటారు కదా వాళ్ళకే అమ్మేసేయండి అంటే, ఇంకా ఏ ఆప్షన్ లేకుండా సరే ఆయననే పిలిపించి అడిగినాం అన్నట్టు. 2500 ఇస్తా అన్నారు. మేము చేపించుకున్నది 20,000తో. హాఫ్ రేట్ వచ్చినా ఓకే అనుకున్నాం, కానీ 2500 అంటే ఇంకా సరే ఫ్రీగా ఉట్టిగా పాడైపోయే బదులు ఫ్రీగా ఇచ్చిన బదులు 2500 అని వచ్చినా ఓకేలే అని కొంచెం అనుకొని సైలెంట్గా ఉండిపోయినాం. కొన్ని ఈ మీ ప్రేయర్లో ఏకీభవించాక ఒక చర్చ్ పాస్టరే మా ఇంటికి వచ్చి, మీరు గేటు అమ్ముతా అన్నారని తెలిసింది మాకు, నేను కొంటా, మా చర్చ్కి గేటు ఇట్లా పెట్టాలనుకుంటున్నా అంటే, మేము ఇట్లా 10,000 హాఫ్ రేటే అని అంటే, అని నేను 8,000 ఇస్తానన్నారు. ఇంకా మేము చాలా హ్యాపీ ఫీల్ అయినా, ఎందుకంటే అది ఎవరు కొనే ఆప్షన్ కూడా మాకు లేదు, ఎవరు అంత రేట్ కూడా మరి పెట్టరేమో, పాతది కదా అని అంటున్నారు. అది కూడా ఇంకా దానికి ఇట్లా సిల్వలాగా క్రాస్ ఉంటుంది, అది కూడా హిందూస్ కూడా మరి పెట్టుకోవడానికి కూడా ఇష్టపడరు. మరి దేవుడు మీరు ప్రేయర్ ఒప్పుకోలు ప్రార్థనలు మీరు చేస్తారు కదా, ఒక్క రూపాయి కూడా ఈరోజు నేను ఒక్క రూపాయి కూడా వేస్ట్ కాను, వేస్ట్ పోవు, నా ఒక్క రూపాయి కూడా మనీ వేస్ట్ కాకూడదని ఇట్లా మీరు ఒప్పుకోలు ప్రార్థనలు ప్రేయర్ చేపిస్తారు కదా, అది నాకు ఒప్పుకోలు ప్రేయర్ చాలా ఇష్టం అన్నట్టు. అందులో నేను ఎప్పుడు పలుకుతూ ఉండేదాన్ని అన్నట్టు. వర్క్ చేస్తూ ఉన్నప్పుడు కూడా నేను ఆ మాటలు పలుకుతూ ఉండేదాన్ని. దేవుడు మరి అది ఫ్రీగా పోకుండా, మరి ఇనుప సామాన్ వ్యక్తి అయితే మరి 2500 అన్నాడు, అంతా కూడా కాకుండా మరి దేవుడు ఒక చర్చికి ఇవ్వడానికి అది కూడా మరి 8,000 మంచి రేట్ రావడానికి దేవుడు కృప చూపించిండు. దేవుడు ఈ స్తుతి ద్వారా చాలా చాలా కార్యాలు చేస్తున్నాడు.
మీరు అప్పుడప్పుడు కాకుండా వీలైతే మంత్లీ వన్స్ అన్న అట్లా 7 అవర్స్ ప్రేయర్ పెట్టండి బ్రదర్. ఎందుకంటే చాలామంది బ్లెస్ అవుతున్నారు. వాళ్ళు చెప్తున్నారు కూడా సాక్ష్యాలు. నేను ఎంతోమందికి ఇట్లా ప్రేయర్ గురించి చెప్పాను అన్నట్టు. ప్రేయర్ గురించి చెప్పి జాయిన్ చేశాను, గ్రూప్లో జాయిన్ చేశాను, సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పడం, సాక్ష్యాలు పంపించడం, వీడియోస్ పంపించడం చాలా చేస్తున్నాను. వాళ్ళు చేసినప్పుడు వాళ్ళు కూడా చాలా బ్లెస్ అవుతూ మరి తిరిగి నాకు సాక్ష్యాలు చెప్తున్నారు, నాకు ఇట్లా జరిగింది నువ్వు చెప్పినట్లు చేసినప్పుడు అని. మరి దేవుడు ఈ స్తుతి ప్రార్థన ద్వారా మా సమస్యలకు దేవుడు పరిష్కారం ఇస్తున్నాడు. ఎన్నో సంవత్సరాలుగా జరగని కార్యాలు స్తుతించడం ద్వారా అది ఎంత గడ్డు సమస్యలైనా కూడా చాలా చిన్నగా త్వరగా చేయడానికి దేవుడు వెంటనే చేయడానికి కృప చూపిస్తున్నాడు. స్తుతిలో చాలా శక్తి ఉంది. అందుకే దేవుడు మరి మేము స్తుతించినప్పుడు దేవుడు కార్యాలు చేస్తున్నారు. మమ్మల్ని చాలాసార్లు సాక్షులుగా కూడా నిలబెట్టిండు. మరి మా జీవితంలో చేసిన ఎన్నో కార్యాలు సాక్ష్యాలుగా ఆల్రెడీ నేను చెప్పాను. మరి ఈ చిన్న సాక్ష్యం కూడా దేవుడు దీవించును గాక. ఆమేన్.